ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము వంగ నారు పెట్టుకున్నాము, టమాటా పచ్చిమిర్చి నారు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు టమాటా నారు కూడా పెట్టుకుందాము. ఎందుకంటే మా వారికి చెప్పాను ఇంతకుముందు ఎలాంటి నార అనేటువంటి సెలెక్ట్ చేసుకోవాలనేది, అందుకని ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకుంటూ ఇస్తున్నాడు. ఒక్కొక్కటి తీయ మంచి పెద్దగా ఉన్నవి, ఆగమేం లేదు, స్లోగా ఒకటి ఒకటి సెలెక్ట్ చేసుకున్నాం అనుకో, అవి మళ్ళీ పెద్దగైనాక మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇంకో రెండు మూడు రోజులు అయితే పెద్దగా అవుతాయి. ఓకేనా? వేరే చెట్లు ఏం డిస్టర్బ్ కాకుండా ఇంకొంచెం పెద్దగా ఉన్నది చూడు,
అది నేను వేరే చెట్టు
స్ట్రాంగ్గా ఉండాలి స్టెమ్. అప్పుడు చాలదా. రేపు మిగిలిన పెట్టుకున్నా, రేపు నెల్లుండన్న. ఇదిగోండి ఇప్పుడు ఈ నారు కూడా పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇవన్నీ నేను మన చేతి పెట్టిలో ఇవ్వద్దు, కింద పడిపోతుంది. ఇదిగోండి మనము ఈ మొక్క ఈ టమాటా నార ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి టమాటాలు పాడైపోయినాయి ఉంటాయి కదా, అవి వేసా అనమాట. వాడితే ఎంత మంచి గ్రో అయిందో చూడండి. చిన్న దీనికి కొంచెం ఇంకొక మగ్గు నీళ్ళు పోయి. ఇదిగోండి మనము ఇంతకుముందు పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి మొక్కలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, అదిగోండి అక్కడ ఒకటి ఏడు పెట్టిన పచ్చిమిర్చీలు. వంకాయనేమో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పెట్టినట్టున్నాను. ఇవైతే కొన్ని తెచ్చాను, ఇవి ఇంకొంచెం పెరగాలి అందుకోసం అన్నమాట. ఆల్రెడీ నేను కుండీలన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఒక మూడు ఉన్నాయి.
దానికి సిద్ధమా?
యుద్ధానికి సిద్ధం. దా టమాటా మొక్కలు కూడా పెట్టుకుందాం. దా దానన్నా చిన్నమ్మా వీడియో ఆన్లో ఉంది. దా విత్తనాలు మనమైతే నార తెచ్చుకున్నాం కదా, ఒక్కొక్క కుండీలు రెండు రెండు. ఇప్పుడు మమ్మీ పెట్టించు సేమ్ అట్లే పెట్టు. ఒక్కోసారి ఖరాబ్ అయినా సరే పిల్లలతో మనం చేపిస్తూ ఉంటే తెలుస్తుంది వాళ్ళకి. రెండు రెండు మొక్కలు తీసుకో. ఫస్ట్ ఏం చేయాలి?
తవ్వాలి.
చేతితో హోల్జీ తవ్వాల్సిన అవసరం లేదే. పెట్టేసి పెట్టేసినాక ఏం చేయాలి? ఒత్తాలి మొత్తం అంత దగ్గర కనేసి మట్టి మట్టి గడ్డలు గడ్డలు ఉన్నాయి, ఏం కాదు. ఇంకో కుండీలో కూడా పెట్టేసి అట్లే ఇంకో రెండు చెట్లు పెట్టుకుని
ఇప్పుడు మూడు పెట్టాలా? చిన్న చిన్న ఉన్నాయి.
రెండు రెండు పెట్టేసి అందరిలో పెట్టేసి పెట్టేసినాక మనం వాటర్ పోసుకోవాలి. మామిడి పెడతా ఉంటాడు, ఆ లోపల నేను వాటర్ తెస్తాను. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. నైట్ వర్షం పడింది కదా, ఒక్క వర్షం తర్వాత మొక్కలైతే మంచిగా పచ్చగా అయిపోతాయి కదా. ఈ యొక్క వాతావరణం చూస్తుంటే పచ్చగా అయిపోతాయి, మొక్కలు కూడా చాలా హెల్తీగా అయిపోతాయి. మనం ఎంత వాటర్ పోసినా కానీ వర్షం పడినప్పుడు వచ్చినటువంటి ఆ యొక్క లుక్ అయితే రాదనమాట మొక్కల్లో. నిన్న మనం మొక్కలు పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఎండ ఏం లేదు కానీ కొంచెం వరినట్టు అయినాయి. కొంచెం వాటర్ పోసుకుందాము. మనం పెట్టిన అన్ని మొక్కలు కొంచెం వదిలిపోయినట్టు అయిపోయాయి. నిన్న ఎండగొట్టి వాన పడింది నైట్, కానీ మళ్ళీ పొద్దున్న పొద్దున్న దాకా ఎండగొట్టింది కదా, అందుకోసం అని ఇదిగోండి కుండీల కింద పెట్టినట్టు ఉంది కదా, ఇది ఇట్లా కొంచెం కొంచెం పోస్తే చాలు. మట్టి ఆల్రెడీ పచ్చిగానే ఉంది.
నేను మంచి మనం మొక్కలు పెట్టగానే వాన పడింది కదా, మొక్కలు అయితే మంచిగా ఎనుకుంటాయి, ఇంకా టెన్షనే లేదు. నిన్ననే అనుకున్నా మొక్కలు పెట్టినప్పుడు వర్షం పడుతుంది ఇంకా మంచిగా ఎనుకుంటాయి అనేసి. ఇది మనం పెట్టిన మొక్కలు అయితే అన్నీ మంచిగా ఎనుకున్నాయి, ఇంకా అవి టెన్షన్ ఏమి ఉండదు. ఇంకా రెండు పెట్టేసాయి ఆంటీ, రెండు పెట్టేసాయి, పెట్టేసాయి.
మూడు పెట్టేద్దాం.
ఇంకా అన్నీ ఒక దగ్గర ఈక్వల్గా పెట్టుకోవాలి, రూట్స్ అనేటువంటి సేమ్ సైజ్లో ఉండాలి. పెట్టేసినాక వాటర్ పోసాయి, పోసే వాటర్ నువ్వే చేస్తే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. మమ్మీ చేయడం ఎంత రెండు నిమిషాలు అయిపోతుంది. బకెట్లో మా వాటర్ తెచ్చిచ్చాను, లేసి పోసేస్తే లేసి పోస్తే కంఫర్ట్గా ఉంటుంది. లేవు నాన్న, అలా చేతి పెట్టేసి పోయాలన్నమాట. అప్పుడు మనం పెట్టిన మొక్క పైన ప్రెషర్ పడదనమాట. నెక్స్ట్ ఇంకొక కుండీలో పోసే,
ఈ చెట్టు మన చేతి ఎటు పెడితే అటే వంగుతుంది.
మన చేతుకు చెట్టుకు చేత అనకుండా పోయాలి.